మనసు విచ్ఛిన్నమయ్యి కకావికలమైపోయినటువంటి పాపం విజయసాయి రెడ్డి గారు ఈరోజు మనసులో మాటలు మై మరిచిపోయే మాటలు ఒకటి తర్వాత ఒకటి గడ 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 చెప్తున్నట్టున్నారు. ఎందుకంటే ఇదే కేఎస్పిఎల్ అంశంలో గతంలో 2 ప్రెస్ మీట్లు పెట్టారు ఆయన. డిసెంబర్ 2024 ఒకటి, జనవరిలో ఈడీ విచారణ ఎదుర్కొన్నాక పెట్టిన ప్రెస్ మీట్. అన్ని ప్రెస్ మీట్లు చెప్పింది ఏంటన్నా, విక్రాంత్ రెడ్డి చిన్నపిల్లవాడు, వారికి ఏంటి సంబంధం, నాకేంటి సంబంధం, కేవీ రావు ఎవరో నాకు అసలే తెలియనే తెలియదు, ఆయన ఎవరో నాకేం తెలుసు అన్న వ్యక్తి ఈ రోజు ఏమన్నారు, కర్త కర్మ క్రియ మొత్తం అంతా విక్రాంత్ రెడ్డి అతనే చేశాడు ఇదంతా. మళ్ళీ ఒకటి కేవీ రావు, వైవి సుబ్బారెడ్డి జగరీ దోస్తులు, వాళ్ళు వెళ్ళి కాలిఫోర్నియాలో ఒకరి మీద ఒకరి బెడ్ మీద వాళ్ళు పడుకుంటుంటారు, అలాంటి మధ్యలో నాకేంటి పని అని అంటారు. మరి ఆ మొక్కలు అప్పుడు ఎందుకు చెప్పలేదు, ఆ మొక్కలు అప్పుడు ఎందుకు చెప్పలేదు, వీళ్ళందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని, విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ అని ఈడీకి ఎందుకు చెప్పలేదు, ఈ రోజు సిఐడికి ఎందుకు చెప్తున్నారు అంటే మనసు పాపం విచ్ఛిన్నమయ్యి మనసులో మాటలు ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. ఇదే తీరుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం తప్పదండి. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారి ప్రాబ్లం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి అన్ని అవినీతి కేసుల్లో నిన్న కూడా చెప్పాడు ఆయన, సిబిఐ ఈడీ కేసులు 20 ఉన్నాయి, 20, 21 అన్నారు లెక్క చెప్పారు ఆయన. అన్నిటిలో ఆయన A2గా ఉన్నారు. అలాగే వైసీపీ పార్టీలో కూడా నెంబర్ 2గా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక 5 ఏళ్ల తర్వాత ఆయన పరిస్థితి ఏంటంటే, ఇప్పటికీ కేసుల్లో A2గా, కొత్త కేసుల్లో A2గా ఉన్నారు, కానీ పార్టీలో నెంబర్ 2గా నేను లేను. అంటే నన్ను వాడుకొని కేసులు అయితే పెట్టి పార్టీలోంచి నెంబర్ 2 మాత్రం నన్ను పీకేశారు, అందుకనే నా మనస్సు గాయపడింది. ఆ స్థానాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ఈ నలుగురు మధ్య తిరుగుతుంది. ఈ నలుగురే ఆ యొక్క స్థానాన్ని భర్తీ చేశారు. ఈ కోటరీ ఏదైతే కోటరీ ఉందో నన్ను ఆయన మనసులో లేకుండా చేశారు. నేను ఇంత త్యాగాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు 2004కు ముందు IT returns చూస్తేనేమో కోటి 2 కోట్లు ఉంది, మరి 2010 వచ్చేసరికి ఏమో 300-400 కోట్లు వెళ్ళింది. అది చేసిందంతా నేనే కదా, ఆయన సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసింది నేను, ఆయనతో పాటు జైలుకెళ్ళి రంగురంగుల టీషర్ట్లు వేసుకుని బయటకు వచ్చింది నేను. మరి ఈ సమయంలో ఇన్ని పనులు వాడిని నన్ను కాదని చేస్తున్నారని చెప్పేసి ఫైనల్ గా కూడా ఇప్పుడు ఆయన బరస్ట్ అయిపోయారు. అదే విషయం చెప్పుకుంటూ వచ్చి నాకు A2గా మాత్రం నన్ను బ్రాండ్ చేస్తున్నారు, పార్టీలో నెంబర్ 2 స్థానం మాత్రం పీకేశారు, ఇంకా నేను ఎందుకు ఉండాలి అని రేపు మాకు ఎప్రూవర్ గా మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఎప్రూవర్ గా మారిపోయి అన్ని విషయాలు గడ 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 చెబితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?